జై శ్రీరామణి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నేను ఒక షార్ట్ పెట్టాను. బంధువులు అంటే ఎలా ఉంటారు, బంధువుల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు జనాలు, బంధువులు పెట్టే టార్చర్ వల్ల ఎంత మానసికంగా కృంగిపోతున్నారు. చాలా సెన్సిటివ్ మైండ్ ఉన్న ఆడవాళ్ళకి హస్బెండ్ నుంచి కూడా సపోర్ట్ ఉండదండి. బంధువులు పెట్టే టార్చర్ వల్ల చెప్పుకుంటుంది పాపం, వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అన్నా కూడా హస్బెండ్ మన వాళ్ళే కదా సర్దుకో, ఏం చేస్తాం, పోట్లాడతామా, ఎలా ఉండాలి అనేది అని కొంచెం బంధువుల వైపు నుంచి కూడా సపోర్ట్ తక్కువగా ఉంటుంది. అలాగే ఇవాళ నేను ఆ షార్ట్కి మేడం నాకు మెసేజ్ చేశారు, నా రెండో తోడికోడల వల్ల నేను ఎంత టార్చర్ అనుభవించాను అంటే చెప్పలేనండి. ఆ టార్చర్ వల్ల నేను చనిపోవాలని కూడా అనుకున్నాను ఆవిడ పెట్టే హింసకి. ఆవిడకి తోడు చిన్న తోడికోడలు కూడా యాడ్ అయ్యేది. అప్పుడు వాళ్ళు పెట్టే మానసిక క్షోభ, నా పిల్లలు అనాథలు అవుతారని వదిలేశాను మేడం. నాకు చాలా సెన్సిటివ్ మైండ్, చాలా సుకుమారంగా వీళ్ళకిలాగా నక్కబుద్ధులు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి చెప్పటాలు, నా గురించి ప్రచారం చేయటం, యాంటీగా ఉండటం, ఏది చేసినా నేనే చేశానని చెప్పి జనాల్లో బంధువుల్లో చిత్రీకరించడం వీళ్ళిద్దరూ కలిసి చేసేవాళ్ళు. రెండో తోడుకోడలు చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత ఆఖరి ఆవిడ బుద్ధులు ఇంకా మారలేదు, నన్ను మా పెద్ద తోడుకోడల్ని విడగొట్టాలని చూస్తుంది. ఇలాంటి దుర్మార్గురాలు ఎక్కడన్నా ఉంటారా అండి? నేను ఒక్కొక్క టైంలో ఛీ ఇంత మానసికంగా నలిగిపోతున్నాను, ఒక్కసారి ఆత్మహత్య చేసేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా అని అనిపించిందండి చాలాసార్లు మేడం. నా బాధకి నా కష్టానికి పరిష్కారం కనిపించలేదు. ఇలాంటి వాళ్ళు ఉంటారంటారా అసలు, ఇలా ఉందా అసలు ఎక్కడన్నా అని చెప్పి మేడం బాధపడ్డారు. అలాంటి వాళ్ళు ఏంటండి బాబు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, నేను ఒక వీడియో చేశాను తోడుకోడలు వాళ్ళ గురించి. వాళ్ళ తోడుకోడలు పెట్టే టార్చర్ తట్టుకోలేక పుట్టింటికి పారిపోయి వచ్చింది. స్టవ్ మీద పాలు పెడితే దాంట్లో ఉప్పేయ విరిగిపోవడానికి, ఏం నువ్వు పాలు ఇందాకే కదా బలనా, దాని పేరు ఏదో పేరుంది, సరళ ఇందాకే కదా కాఫీ పెట్టుకొచ్చింది, చాలా బాగా పెట్టుకొచ్చింది, నువ్వు పాలు వెలిగించగానే పాలు విరిగిపోవడం ఏంటి, పాలు పొంగిపోవడం ఏంటి, కూరలో ఉప్పేసుకోవడం చేత కదా నీకు. అమ్మాయి మంచిగా టేస్ట్ గిస్ట్ వండేసుకుని టేస్ట్ చూసి అక్కడ పెట్టేది డైనింగ్ టేబుల్ మీద. వాళ్ళు వచ్చేటానికి అత్తగారు మామగారు మరిది బావగారు అందరూ వచ్చేటానికి శుభ్రంగా దాంట్లో ఉప్పు కలిపి కారం కలిపి పెట్టేది. ఇంకా అందరూ ఈ అమ్మాయిని విసుక్కోవడం స్టార్ట్ చేశారు. ఆ మాత్రం వంట చేయలేవా, మా నాన్న తినకుండా వెళ్ళిపోయాడు, మా అమ్మ తినకుండా పడుకుంది అని హస్బెండ్ వైపు నుంచి కూడా అమ్మాయికి సపోర్ట్ లభించలేదు. పెళ్ళైన నెలకే ఇంకా నేను అమ్మాయి ఉంటే నేను ఇంట్లో ఉండను, ఈ రకంగా చేస్తుంది అంటే, అప్పుడు మేము అమెజాన్లోంచి ఒక సీసీ కెమెరా, అబద్ధం ఎందుకు చెప్పాలి అందరికీ, కొని వంటింట్లో జస్ట్ దాన్ని ఆనిచ్చడమే, అతికించడమే అనమాట. ఇస్తే కెమెరా పెట్టు, ఆమె చేసే పనులన్నీ కనిపిస్తాయి. హాల్లో ఏదైతే మన టీవీ దగ్గర ఉందో అక్కడ పెట్టు, మనం ఎప్పుడన్నా కావాలి అన్నప్పుడు దాన్ని ఆన్ అవుతుంది. దానికి ఎక్కువ స్టోర్ చేసుకోవడం కానీ, ఎక్కువ స్టోర్ చేసుకుని చూసుకోవడం కానీ ఉండదు. మనకి కావాలి అన్నప్పుడు అది ఉపయోగపడుతుంది అంతే. మనం ఆన్ చేస్తే అప్పటికప్పుడు కావాలి అంటే అప్పటికప్పుడు కనిపిస్తుంది దాంట్లో, మన దాంట్లో రికార్డ్ అవుతుంది, మన ఫోన్లో రికార్డ్ చేసుకోవచ్చు. అత్తగారు మామగారు లేనప్పుడు, ఈ అమ్మాయి హస్బెండ్ లేనప్పుడు ఇక చెప్తుంటుంది, ఇగో నువ్వు అత్తయ్య గారితో అలా ఉండమాకు, ఇలా చేయమాకు, ఆవిడ చాలా కోపిస్తుంది, కూతురు వచ్చిందంటే అసలు మన మాట విందు, నువ్వు ఆవిడకి ఎదురు చెప్తూ ఉండు మధ్య మధ్యలో, అంతేగాని అలాగే అత్తయ్య గారు అలాగే అత్తయ్య గారు అంటే నేను చేతకాని దానిలా చేసి ఇంకా ఆడిస్తుంది. ఇంక ఇట్లాంటివన్నీ యాంటీగా చెప్పటం, ఈ అమ్మాయికి నూరు పోయటం, వీళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి గురించి చెప్పటం, ఇలా చేసి చాలా చిత్రవదలు చేస్తే, నేను అబ్బాయి విడిగా కాపురం పెడితేనే వెళ్తా అంటే, మనమేం తప్పు చేసామమ్మా విడిగా వెళ్ళటానికి, కావాలంటే ఆ అమ్మాయే వెళ్ళేటట్టు చేద్దామని చెప్పి తీరా అవన్నీ బయటపెట్టి ఆ అమ్మాయిని శుభ్రంగా వాళ్ళ ఆయన తీసుకెళ్ళి విడిగా పెట్టేసుకున్నాడు. అలాగే మేడం ప్లీజ్, మీ రెండో తోడుకోడలు చచ్చిపోయింది, దేవుడు అనేవాడు ఉన్నాడు, ఎక్కడికి పోడు, దుర్మార్గుల్ని ఉంచడు, భూమి మీద తీసుకుపోతాడు. అలాగే ఆఖరి తోడుకోడలు ఉంది చూసారా, జనాలే బుద్ధి వచ్చేట్టు చెప్తారు. మీలాంటి సున్నితమైన మనసు ఇంత మానసిక క్షోభకు గురి చేస్తున్నారు తోడుకోడళ్ళు అంటే కొన్ని వేల మంది ఇళ్లలో జరుగుతోంది ఇదేనండి. ఒక ఆవిడ అంటే ఒక ఆవిడికి పడిపోవడం, మళ్ళీ ఏదైతే తోడుకోడలు పడదో వాళ్ళ మొగుడు పనికొస్తాడు, వాళ్ళ మొగుడు ఆస్తి పనికొస్తుంది, వాళ్ళ చేత ఖర్చులు పెట్టిస్తారు, అంతా ఉంది. మొన్న ఎవరో ఒక ఆవిడ కూడా ఇట్లాగే కామెంట్ పెట్టారు, అమ్మ నేను నా పిల్లలు పనికిరాం కానీ నా మొగుడు డబ్బులు, నా మొగుడు ఆస్తి, నా మొగుడు ఏదైనా తీసుకొచ్చి నువ్వు అన్నీ తింటారు పందుల్లాగా, మళ్ళీ ఏదైనా మా ఆయన ఎక్కడైనా డబ్బులు ఖర్చు పెట్టాలంటే మాత్రం మా ఆయనకు ఫోన్ చేసేసి డబ్బులు అడుగుతారు, అదే కనుక ఏదైనా విషయం ఉంటే మాత్రం మా దాకా తీసుకొచ్చి ఏది చెప్పరు, ఇలా ఉంది ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్, నన్నేమో వేరుగా చూస్తుంటారు దేనికి పనికిరాని దానిలాగా, నా పిల్లల్ని కూడా అలాగే చూస్తారు అని చెప్పి ఆవిడ చాలా బాధపడుతూ కామెంట్ పెట్టింది. సరే ఇంకో వీడియో ఏదైనా దొరకపోతుందో అప్పుడు చేస్తాను మేడం ఈ వీడియో తప్పకుండా అని చెప్పాను. దాని తర్వాత పిల్లలకి పిల్లలకి మధ్యలో కూడా గ్యాపులు తెస్తున్నారు, వీళ్ళు చేసుకుని చచ్చేది కాకుండా, ఒరే మీ పిన్ని అలారా, మీ పెద్దమ్మ ఇలారా, వాళ్ళు ఇలారా, మీ పెదనాన్న ఇలారా, మీ బాబాయ్ ఇలారా, ఏమన్నా అర్థం ఉందా? ఏ తల్లి చెప్పింది ఆ పిల్లలు ఖచ్చితంగా నమ్ముతారు కదా. దయచేసి పిల్లలకి నిజం చెప్పండి.
అర్థమైందా? దయచేసి పిల్లలకు నిజం చెప్పండి. నేను ఎప్పుడు గొడవలు పడుతుంటాను అనుకోండి ఎవరితోనైనా, సపోజు బంధువులతోనే చాలామంది మా నాన్నగారి మూలంగా ఆస్తుల గురించి ఏదో వచ్చినప్పుడు డిస్కషన్ జరిగినప్పుడు ఇంట్లో పిల్లలు అడుగుతారు, మరి నువ్వు బాధపడుతున్నావు, నీ వైపు తప్పు ఉందంటే, నా వైపు తప్పు లేదురా, వాళ్ళ అన్నమాటకి నేను కౌంటర్ ఇచ్చాను, వాళ్ళకి తప్ప అంటే వాళ్ళు నన్ను అన్నారు, నేను వాళ్ళు అన్నాను, సరిపోయింది, అలా చెప్పాలి. లేదురా నేను పత్తిత్తుని, నేను అసలు నాకు అసలు మాట్లాడటమే రాదు, నేను అయోమయాన్ని, వాళ్ళు ఇన్ని మాటలు నన్ను అంటున్నారా నేను చెప్పను పిల్లలకి, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. తాతగారితో ఇలా వచ్చారు, అందుకే నేను ఇలా మాట్లాడాను, ఇలా కౌంటర్ ఇచ్చాను, వాళ్ళు నన్నైతే ఏమనలేదు, తాతగారి దగ్గరికి వచ్చి వాళ్ళు ఆయన అంటున్నారు కాబట్టి నేను కల్పించుకుని ఇలా పోట్లాడుతున్నాను అని ఖచ్చితంగా చెప్పాలి. అలా చెప్పకుండా అరే నేను చాలా మంచిదాని రా, అవతల వాళ్ళే చెడ్డవాళ్ళు, చూసావే నన్ను మాట్లాడినారు, నువ్వు విన్నావు కదా అని చెప్పి పిల్లల దగ్గర సానుభూతి పొందాలని చూడమాకండి దయచేసి, అది చాలా తప్పు. ముఖ్యంగా ఇవాళ మనకి కామెంట్ పెట్టిన మేడం చెప్తున్నాను, మేడం మీ ప్రాబ్లంకి సాల్వ్ లేదు అనుకుంటున్నారు మీరు, మీ ప్రాబ్లంకి మీరే సాల్వ్ చేసుకోగలరు. ఆవిడ వెళ్ళే ప్లేస్లకి మీరు వెళ్ళమాకండి. ఆవిడలాగా నేను మాట్లాడలేను అంటున్నారు, ఒక్కసారి మాట్లాడి చూడండి, అప్పుడు మీరంటే ఏంటో బంధువుల్లో తెలుస్తుంది. మనం మాట్లాడకుండా ఉండి అవతల వాళ్ళు చెప్తుంటే అవతల వాళ్ళు విని మనం దానికి మౌనంగా ఉంటే అది నిజంగా మనం చేసినట్టు అవుతుంది. చాలామంది చెప్తుంటారు వీడియోలో కూడా, మన మౌనమే మనకు అంగీకారం, మన మౌనమే మనకి శ్రీరామ రక్ష, మనం మౌనంగా ఉంటే ఆ ప్రాబ్లం అదే సాల్వ్ అయిపోతుంది, సమాధానం చెప్పకపోతే ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఒక్కసారి మనం వాళ్ళు ఉండంగా నేను ఈ మాట అంటే నువ్వు చూసావా అని మీ ఆఖరి తోడుకోడలు ఉండంగా కనుక మీరు ఒక్క రోజు కనుక మాట్లాడితే ఈ ప్రాబ్లం అన్నిటికీ సాల్వ్ అవుతుంది. చూడండి, మీ బంధువులు, మీ బావగారులు, తోడుకోడళ్ళు, మీ హస్బెండ్, పిల్లలు ఉండంగా నువ్వు ఎందుకు చెప్తున్నావు నా గురించి, నువ్వు చూసావా అని మీ తోడుకోడలతో ఒకసారి మాట్లాడి చూడండి. అంతకుముందు డిస్కషన్ జరిగినాయండి, వాదన జరిగినాయండి, నాదే తప్పని చూపిస్తూ ఉంటున్నాను. ఇలాంటి వాళ్ళు గుంట నక్కలు ఇంటికి ఇద్దరు ఉంటారు. అన్నదమ్ముల్ని కలవనివ్వరు, తన్ని తినొక్కతే దేశంలోంచి పైనుంచి దివికి బువ్వు వచ్చిన కోడల్లాగా తక్కిన వాళ్ళందరూ ఏదో బాత్రూమ్ రావడానికి వచ్చిన వాళ్ళలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు ఈ కోడళ్ళు కొంతమంది. ఇలాంటి వాళ్ళకి పరిష్కారం ఏంటి తెలుసా అండి? వాళ్ళు వెళ్ళే చోటకి అసలు మీరు వెళ్ళమాకండి. ఆమె బుద్ధి మంచిది కాదని డైరెక్ట్ ఓపెన్గా చెప్పేయండి, నష్టమేం లేదు. బంధుత్వాలు పోయేది ఏంటండి, మీరు చచ్చిపోయేదాకా వస్తే ఏం బంధుత్వం అండి? మీరే మీ పిల్లలకి మీ హస్బెండ్కి లేకుండా ఆవిడ పెట్టే టార్చర్కి చచ్చిపోతామని అనిపిస్తుంది అంటే ఇంకా బంధుత్వాలు ఏంటండి? మీ బంధాలే తెంపేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. అలాంటప్పుడు ఈ బంధుత్వాలు ఏంటండి మీకు? మీ తప్పు లేనప్పుడు ఖచ్చితంగా చెప్పండి, బలానా ఆవిడ ఇలా చేస్తుంది, నా తప్పులు ఎప్పుడైనా ఇలా చెందుతుంది అని ఖచ్చితంగా చెప్పండి.
తెలిసిందా? నోరు మూసుకుని ఉంటారు. అది పరిస్థితి. అంతేగాని తోడుకోడళ్ళ వల్ల ఎన్నో కుటుంబాలు బలైపోయిన కుటుంబాలు, మరుదుల చేత వదినగారులు పెత్తనం చేయించి విడాకులు ఇప్పించేసిన వాళ్ళు ఉన్నారు. ఆస్తులు మనకే వస్తాయని, ఆస్తులు కొట్టేయచ్చని, ఇవన్నీ పెత్తనాలుగా చేస్తున్న కొన్ని కొన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయి. ఎంతోమంది రోజు కామెంట్ పెడుతుంటారు, మేడం మా తోడికోడలు అలా చేసింది మేడం, మా తోడికోడలు ఇలా చేస్తుంది మేడం, ఆవిడని ఎక్కువ చూడాలంటుంది మేడం, నన్ను ఎవరైనా చూస్తే తట్టుకోలేదు మేడం, నన్ను ఎవరైనా పొగిడితే ఆవిడ తట్టుకోలేదు మేడం, నా పిల్లల్ని చూస్తే తట్టుకోలేదు మేడం అని. ఇలాంటప్పుడే మొహం వాచేటప్పుడు ఒక్కసారి చెప్తే అమ్మ ఈవిడతో పెట్టుకుంటే మళ్ళీ వచ్చి తిడుతుందిరా నాయన, దాని చావ చావని మనకెందుకు, దాని సంగతి ఎక్కడ చెప్పకూడదని చెప్పాలి. మాకు మేనత్తగా ఆస్తగాదాలైనా ఆస్తులప్పుడు తగదలే విడిగా ఉంటే ఆవిడ నేను ఇద్దరం కౌగులించుకుంటాం, మాట్లాడుకుంటాం, మంచిగా ఉంటాం, మంచిగా ఇచ్చేస్తాం, అన్నీ బాగానే ఉంటాయి. ఈ మధ్యన కొత్తగా అంటున్నారు, అమ్మా నీ గురించి ఏమైనా మాట్లాడితే యూట్యూబ్లో చెప్తావు, ఎందుకు వచ్చిన పీడ మాకు, అందుకే నోర్లు మూసుకు కూర్చుంటున్నామని. అది అలాంటి నోర్లు మూసుకుని కూర్చునే పద్ధతులు ఉండాలి. అంతేగాని అదభాషలు వేయటం, నాకేం తోడుకోడలు లేరండి, ఆడపడుచు ఒక్కటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇద్దరం కలిసి సొంత అక్క చెల్లెల కంటే మా సిస్టర్ని అక్కంటే కూడా నేను మా ఆడపడుచు చక్కగా ఉంటాం. అక్కడ దాకా రాని వ్యవహారం వచ్చినా కూడా చక్కగా స్ట్రైట్ ఫార్వర్డ్గా నాకు ఇది నచ్చలేదు అని చెప్తాను నేను. మా ఆడపడుచు కూడా నాకు ఇది నచ్చలేదు వదిన, ఈ పద్ధతి నచ్చలేదు వదిన, సరే వదిన అలాగే చేద్దాం వదిన అంటుంది. ఇంతే, తెలిసిందా? ఒక్కసారి మనకు నచ్చని విషయాన్ని నచ్చలేదని చెప్పాలి. కానీ అదే మనసులో పెట్టుకుని ఈవిడ మన ఆ రోజు అలా అంది, ఈవిడ మన ఇలా కించపరిచింది, ఈవిడ మన గురించి అలా చెప్తుంది, ఎన్ని రోజులు ఇలా చెప్తుంది మన గురించి, మన పిల్లల గురించి ఎలా చెప్తుంది ఈవిడ, దానికి అత్తగారు కూడా సపోర్ట్ చేస్తుంది. అత్తగారికి కూడా చెప్పండి, ఆవిడ ఎలా కోడలుగా వచ్చానో నేను అలాగే వచ్చానమ్మా, చూస్తే ఇద్దరిని సమానంగా చూడు, లేకపోతే చూడటం మానేసి ఏం చెప్పండి, నష్టమేం లేదు. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూస్తాం విధానం మాత్రం ఎప్పటికీ కరెక్ట్ కాదు అసలు అది. కొంతమంది ఇళ్లలో నేను చూశానండి, ఎలాగైనా మా అమ్మగారి ఇంటికి పెద్ద కోడలు, ఎలాగైనా పెద్ద కొడుకు పెద్ద కోడలు, పెద్ద కోడలు పిల్లలు అంటే చాలా మమకారం ఎక్కువ ఉంటాయి కోడళ్ళు అత్తగారులకి. మా బామ్మగారికి కూడా మేము మా నాన్నగారు మేము అదే మా పిల్లలన్నా ఆవిడకి అంత మమకారంగా ఉండేది ఆవిడ. మనం ఏం చేయలేము అట్లాంటి వాళ్ళని. అతక్కిన వాళ్ళంటే ద్వేషం అంటే కాదు, కానీ ఏదో ఒకటి పెద్ద అబ్బాయి పెద్ద కోడలు పిల్లలు.
పోనీ ఆవిడేం తెచ్చేస్తే మనకి ఏదో ఎక్కువ ఇచ్చేసిందని పెట్టిందని కాదు. ఒక్కొక్క మనిషి మీద ఒక్కొక్క అభిప్రాయం ఉన్నప్పుడు ఆ పెద్దవాళ్ళకి చెప్పాలి మనం. ఆవిడ ఎలా కోడలుగా వచ్చిందో మేము అలా కోడలుగా వచ్చాం, ఆవిడ ఎలా పిల్లల్ని కందో మా పిల్లల్ని మేము అలాగే కొన్నాం. అలాగే పద్ధతుల ప్రకారంగా మీరు పొండి తప్ప ఒకడు చాడీలు చెప్తే దాన్ని వినే పద్ధతి మానుకోవాలి అని అత్తగారులకు కూడా చెప్పాలి. చూడండి, మీరు మానసిక క్షోభ కానీ ఇలా సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచనలు కానీ దయచేసి దాన్ని మాకండి తేకండి. ఎందుకంటే మన భర్త మన పిల్లలు మనకు ముఖ్యం. మీరు లేని తర్వాత మీ తోడుకోడలు వచ్చి మీ పిల్లలు కనీసం ఒక్కరోజు ముద్ద అన్నం పెట్టకపోగా, చూసావురా మీ అమ్మ గురించి నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నాను రా, ఇలాంటిది ఈ మానసిక స్థితి సరిగ్గా లేకే ఇలా ఏడిపించింది కుటుంబాన్ని ఎంత దాకా తెచ్చిందని చెప్పి మీ మానసిక స్థితి మీద దెబ్బ కొడతారు వాళ్ళు. ఇది మీరు చేసుకునే సూసైడ్ ఉంది చూసారా, పిల్లలకి తరతరాల నుంచి వాళ్ళ అమ్మ సూసైడ్ చేసుకుంది అంటే ఆహా మీకు గనక కూతురు ఉంటే మీ అమ్మాయి కూడా అలాగే చేస్తుందేమో అని పెళ్లి చేసుకునే వాళ్ళు రారు. కొడుకున్నాడంటే ఓ సూసైడ్ థాట్స్ వీడికి కూడా వస్తాయేమో అని చెప్పి అబ్బాయి ఫ్యూచర్లో ముందుకెళ్ళలేడు. సమాజంలో మంచి గుర్తింపు ఉండదు, హస్బెండ్కి వాల్యూ ఉండదు. ధైర్యంగా ఎదుర్కొంటే రే వాడి పెళ్ళంతా పెట్టుకుంటే నరికి పోగులు పెడుతుంది అనేటట్టుగా ఉండాలి, తెలిసిందా? హస్బెండ్కి కూడా చెప్పండి, నీ అన్న నీ వదిన నీ వరకే, నన్ను కానీ నా పిల్లల్ని కానీ టచ్ చేస్తే మాత్రం నీకు మర్యాదలు ఉండవు మీ వదినకి అని చెప్పండి ఖచ్చితంగా. మీ ఆడపడుచులు సపోర్ట్ తీసుకోండి, ఎవరు తప్పైతే వాళ్ళదని చెప్తారు వాళ్ళు. అంతేగాని మీరు చేతగాని వాళ్ళలాగా ఇలా నాకు ఇలా ఉంది మేడం అని చెప్పి నాకు ఇంకోసారి చెప్పొద్దు. మీరు ధైర్యం తెచ్చుకున్నప్పుడు మళ్ళీ నాకు మెసేజ్ కామెంట్ రూపంలో, మెసేజ్ రూపంలో, మెయిల్ రూపంలో చెప్పండి. మన వాళ్ళందరికీ కంపల్సరీగా వీడియో చేస్తాను నేను. ఇది నేను ఎవరినో రెచ్చగొట్టే విధంగా, కాపురాలు కూల్చే విధంగా కాదు. ఎవరి బతుకు వాళ్ళు బతకాలండి. మీరు చచ్చిపోతే మీ పిల్లల భవిష్యత్తు ఏంటి, మీ హస్బెండ్ భవిష్యత్తు ఏంటి? ఒక తోడికోడల కోసం ఒకళ్ళు చనిపోయే పరిస్థితి ఎన్ని కుటుంబాలు వచ్చాయనుకున్నారు? మొన్న కూడా నేను ఒక వీడియో చేశాను, తోడికోడలకి తోడికోడలకి పడక బొట్టు పెడతారా అని చెప్పి ఆస్ట్రేలియాలో పురుడు పోసడానికి వెళ్ళిన తోడికోడల్ని ఇంటికి పిలిచి తోడికోడలు వేడివేడి కాగే నూనె నెత్తి మీద పోసింది. ఇలాంటి దుర్మార్గులు ఉన్నారు. ఆవిడ ఎలా వచ్చిందో కాపురానికి మనము అలాగే వచ్చాం. ఆవిడకి ఎలాంటి మర్యాదలు ఉంటాయి ఇంట్లో మనకి అదే మర్యాదలు ఉండాలి. ఆవిడ ఎలా తింటుందో మనం అదే తిండి తినాలి. ఈవిడ బోడి పెత్తనం ఉపయోగించి నేను ఇంటికి ముందు వచ్చాను, పెత్తనం అంతా నాది, నా చెక్కు చేతల్లో ఉండాలి, నేను సీతాదేవిని, వీళ్ళందరూ లక్ష్మణులు, నాకు దాసోహం అనాలి, పిచ్చ చేష్టలు మానుకోకపోతే బాగుండదు. ఆవిడ పేరుని తెచ్చుకోమాకండి, ఎవరు ఉపయోగపడదు ఎవరికి. చాలామంది ఇళ్లలో చూసా నేను, మరుదులేమో ఈవిడ సీతాదేవిలాగా చూడాలి, ఈవిడ మాత్రం సీతాదేవిలాగా ఆదర్శంగా ఉండదు తోడుకోడళ్లతో.
ఇదెక్కడ న్యాయం? వాళ్ళ ఆస్తులన్నీ కొట్టేస్తూ ఉంటారు, వాడిని బక్రాన్ చేస్తుంది మరిదిని, శుభ్రంగా తోడుకోడలు వెళ్ళగొడతారు ఇంట్లోంచి, ఆస్తులు తీసుకుని తింటూ ఉంటారు వీళ్ళందరూ కలిసి. ఎంతమంది ఇళ్లలో ఇలా చూడలేదు, తోడుకోడల వల్ల సంసారాలు నాశనం అయిపోయిన వాళ్ళు. మీరు ధైర్యంగా ఉండి నాకు మళ్ళీ ఇంకో కామెంట్ పెట్టి నేను ధైర్యంగా ఉన్నాను, నేను అన్నీ ఎదుర్కొన్నాను, పిల్లల్ని ప్రయోజకులు చేశానని పెట్టాలి మేడం. ఎవరి కోసం ఎవ్వరూ చనిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే నేను ఒక వీడియో చూసా, వాడెవడో ఇబ్బంది పెట్టాడు, అవమానించాడు అని చెప్పి ఒక మహిళ, పిల్లలు మీరు జాగ్రత్తగా ఉండండి నాన్న, అమ్మ అవమానపడింది, అవమాన పడడానికి నేను పరువు కోసం చచ్చిపోతున్నానండి. పరువు అంటే ఏంటండి? పరువు కోసం చచ్చిపోవడం అంటే ఏంటి? పరువు అంటే ఏంటి అసలు నాకు తెలియక అడుగుతా. ఒక మనిషి మన్ని నువ్వు మనిషివి కాదను, నువ్వు పద్ధతి అయిన దానివి కాదను, నువ్వు నీ క్యారెక్టర్ సరిగ్గా లేదంటేనే మనది అయిపోతుందా? ఒక మనిషి డిసైడ్ చేస్తే మనం ఇవన్నీ అయిపోతామా? కుటుంబం, మన కుటుంబం, హస్బెండ్ కూడా మిమ్మల్ని ఎదిరించినా నీ కుటుంబం అంటే ఎదురు తిరిగినా నీ మనస్సాక్షిగా నీకు తెలుస్తుంది ఏంటి అనేది. నీకోసం నువ్వు బతకాలి. బతికి చూపించిందిరా ఈవిడ, అంత అవమానపడ్డా లేచిందిరా అని చెప్పి జనాలు చెప్పుకోవాలి. అంతేగాని వాడెవడో అవమానించాడు, నీకు చూసుకో, నీకు ఎలాంటి గతి పడుతుందో అని డైరెక్ట్ వీడియో కాల్ వీడియో రికార్డ్ చేసుకుని చనిపోయింది ఆ అబ్బాయి పేరు ఎవరో చెప్పి. ఇప్పుడే న్యూస్ చూసి జస్ట్ వస్తున్నాను, మీ కామెంట్స్ అవుతుందా మేడం? ఏం దానివల్ల ఉపయోగం ఏం జరగదండి అసలు మనకి. వాడు 4 రోజులు జైల్లో ఉంటాడు, హ్యాపీగా బెయిల్ ఇస్తాడు, బయటకు వస్తాడు. మన వల్ల ఎలా ఉండాలో తెలుసా అవతల వాడికి టార్చరు. మనం బతికి వాడు ఎందుకు బతికానురా బాబు అని నిమిష నిమిషానికి చావాలి వాడు, అలా టార్చర్ ఉండాలి వాడికి. దీంతో ఎందుకు పెట్టుకున్నారా బాబు అనే టార్చర్ ఉండాలి. మీ అందరికీ చెప్పినది నా క్యారెక్టర్ ఏమి దుర్మార్గురాలైన క్యారెక్టర్ కాదండి. మన జోలికి వచ్చి మనం చావు కోరుకుని మన ఇబ్బంది పెట్టేటప్పుడు మాత్రం ఎదుటివాడిని వదలకూడదు అని చెప్పే క్యారెక్టర్ నాది. అది ఆచరిస్తే ఆచరించవచ్చు, లేకపోతే లేదు. ఎవరికైనా తప్పుగా అనిపించినా కూడా నేను చేయగలిగింది లేదు. సున్నితంగా ఉండండి అమ్మా, ఎవరన్నా పక్కకి వెళ్ళండి అమ్మా, అరిటాకు ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా అరిటాకే చిరుగుతుందమ్మా అని ఇట్లాంటి సూక్తులు నేను చెప్పను. ఎదిరిస్తే ఎదిరించండి, పోట్లాడితే పోట్లాడండి, మిమ్మల్ని ఏదైనా చేయడానికి వస్తే తిరిగి చేసేయండి. లేదు గౌరవిస్తే చక్కగా అంతకంటే ఇంకెక్కువ గౌరవం ఇచ్చేటట్టు చూడండి. అంతవరకే పద్ధతులు ఈ రోజుల్లో. అంతేగాని ఇలాంటివన్నీ చల్లవండి. మీరు పెట్టిన కామెంట్ ఉంది చూసారా, నాకు చాలా బాధ కలిగింది. ఎంత బాధ కలగకపోతే అంత కామెంట్ రాస్తారు చెప్పండి. దయచేసి నేను చెప్పినట్టుగా ఎదిరించి పోరాడి గెలవటం నేర్చుకోండి. మీ తోడుకోడలు ఉండంగా నువ్వు ఇలా చెప్తున్నావు నా గురించి అందరికీ, నేను నిజంగా అలా చేశానా, నువ్వెందుకు ఇలా కల్పిస్తున్నావు అని చెప్పండి. చాలాసార్లు వాదన జరిగినాయి మేడం అని మీరు చెప్పారు. వాదనలు జరిగినా ఆపాల్సిన అవసరం లేదు. మూర్ఖులు ఎప్పుడు పాకిస్తాన్ వాడు ఏమైనా ఆగుతున్నాడా? మనం యుద్ధం వద్దంటున్నాడు, కాంప్రమైజ్కి వస్తున్నాడు, ఏమైనా ఆపుతున్నాడా?
వాళ్ళ బుద్ధులు కూడా అలాంటివే. అందుకని మనం ఎప్పుడు అది మారదని చెప్పి మూసుకుని కూర్చోవాల్సిన అవసరం లేదు. అర్థమైందా? కనుక మీరు మంచి ప్రవర్తనతో ఉండాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరన్నా మాటలతో దాడి చేస్తే బుద్ధి చెప్పే ప్రవర్తన రావాలి అని చెప్తున్నాను. ఇలా నేను ఘాటుగా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఈ సొంత అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అంటేనే మన పట్ల తోడుకోడళ్ళు ఎవరండి బాబు మీ జీవితాలు డిసైడ్ చేసేయడానికి అవసరమే లేదు. నలుగురిని ఎలా కందో మా మగపిల్లల్ని మనకి ఇచ్చి అలాగే పెళ్లి చేశారు. మనం మంచిగా ఆశలతో కోరికలతో అత్తగారింటికి వస్తే వీళ్ళెవరో ఆడవాళ్ళు మాట్లాడే మాటలకు పడి ఉండాలి ఏంటి? పెద్ద తోడుకోళ్ళు అంటే గొప్ప, రెండో తోడుకోళ్ళు నాకంటే సీనియరు, మూడో తోడుకోళ్ళు ఇది, నాలుగో తోడుకోళ్ళు ఆఖరిది చిన్నది, దాని మాటలు ఏం పట్టించుకోకూడదు. ఈ సూక్తులు వద్దు. ఇలాంటి సూక్తులు ఎక్కడా పనికిరావు. అర్థమైందా? ఇలా చెప్పాను నేను, ఎవ్వరు తప్పుగా అనుకోవద్దండి. మీ బాధ మీ పెయిన్ చూస్తే అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇంత ఇన్నోసెంట్గా ఉంటారా మనుషులు? ఇంకా తోడుకోడళ్ళ కోసం ఇంకా చనిపోయేదాకా తెచ్చుకుంటున్నారా అంటే అసలు ఎంత పెద్ద విషయం అండి. చెప్పండి, ఆలోచించండి. నేను చెప్పింది మీ బాధ మీ ప్రవర్తన ద్వారా మీరే తుడుచుకోగలరు. ఎవడో వచ్చి మనం తుడవక్కర్లేదు. ఎవడు సానుభూతి జాలిని మనకు అవసరం లేదు. మీ బాధని మీరే తుడుచుకోగలరు. అది ఆలోచించండి, ఓకేనా? మీ పేరు చెప్పడం ఇష్టం లేదు, ఎందుకంటే మీ పర్మిషన్ లేకుండా నేను వీడియో చేశాను. నా కోసం మీరు కామెంట్ పెట్టారు కాబట్టి ఇలా జరుగుతోందని, మీరు పేరు చెప్పమని చెప్పలేదు కాబట్టి నేను చెప్పలేదు, ఏమనుకోవద్దు, ఓకేనా?